హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన recipe sugar snap peas fry. Fibre content ఎక్కువగా ఉండే ఇది మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్ సి ఇవన్నీ ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఎంతో ఉపయోగపడుతుంది. దీని తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా షుగర్ స్నాప్ పీస్ను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని వేటితో తుంచుకున్నా కూడా చిన్న చిన్న పీసెస్గా ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు మరియు హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిగుండ్లను తీసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము పచ్చి కరివేపాకును యాడ్ చేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. వీటిని టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ షుగర్ స్నాప్ పీస్ను యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ స్నాప్ పీస్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల మన ఇమ్యూనిటీ సిస్టమ్ను బాగా బూస్ట్ చేస్తుంది. అలాగే ఇందులో ఉండే ఐరన్ మన రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ కే ఇలా ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. వీటిని మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని బాగా ఒకసారి కలుపుకొని తర్వాత ఇందులోకి రుచికి తగినంతగా ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకోసమని మనము ఎటువంటి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకుండానే వీటిని మనము ఫ్రై చేసుకోవచ్చు. ఉప్పు బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మనము వీటిపైన లిడ్ క్లోజ్ చేసుకొని స్టీమ్ మీద బాగా కుక్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మనం చెక్ చేసి చూస్తే మన పీస్ అనేవి బాగా కుక్ అయి ఉంటాయి. ఇవి బాగా మెత్తగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయి ఉంటాయి. ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇది చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీల్లోకి, రొట్టెల్లోకి దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిటికెడు పసుపును యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత వీటిని ఈవెన్గా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని మరొకసారి లిడ్తో క్లోజ్ చేసుకొని స్టీమ్ మీద బాగా కుక్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే ఇవనేది బాగా ఫ్రై ఉంటాయి. ఒకసారి మనము బాగా కలుపుకొని చూడాలి. ఇక్కడ చూసారు కదా, కలుపుకున్నప్పుడే అడుగున ఉన్నటువన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితే మంచి స్మెల్ కూడా వస్తుంది. వీటిని బాగా అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. కాబట్టి ఒకసారి అన్నిటిని బాగా కలుపుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము one to one and half tablespoon కారం పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి one and half tablespoon ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. ఈ కారము ధనియాల పౌడరు మొత్తం అన్ని బీన్స్కి మనకు పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మంట కంపల్సరీగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ మొత్తం హోల్ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల పీస్ అనేవి బాగా కుక్ అవుతాయి. అలాగే అందులో ఉండే న్యూట్రియంట్స్ అనేవి ఏవి మనకు పోకుండా ఉంటాయి. మనము పీస్ను కుక్ చేసేటప్పుడు స్టార్టింగ్లోనే సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ నేను ఎక్స్ట్రాగా సాల్ట్ను ఇప్పుడు యాడ్ చేయట్లేదు. వీటన్నిటిని బాగా కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు సాల్ట్ను యాడ్ చేసుకోవచ్చు. అందుకోసమని వీటిని బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మరొకసారి లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వీటిని స్టీమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చెక్ చేసి చూసుకోవాలి. పీస్ అనేవి బాగా కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెడీమేడ్గా దొరికే ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇది యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవడం వల్ల వీటి టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఈ ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకున్న తర్వాత మనం వీటిని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని మనము స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఉప్పు అనేది అన్నిటికీ ఈక్వల్గా పడుతుంది. ఈ క్వాంటిటీకి మనం యాడ్ చేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ టేస్ట్ బాగా సరిపోయింది. స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద అలాగే వాటిని పెట్టేసుకోవాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన sugar snap peas fry ready అయిపోయింది. వేడివేడిగా వీటిని చపాతీల్లోకి, రొట్టెల్లోకి టేస్ట్ చేయొచ్చు. వీటి తయారీ విధానాన్ని మీరు కూడా తెలుసుకున్నారు కదా. ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.